జనవరి 5వ తేదీన గన్నవరంలో జరగనున్న హైందవ శంఖారావ సభను జయప్రదం చేయాలని హిందూ సంఘాల నాయకులు కోరారు. సభను జయప్రదం చేయాలని కోరుతూ పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు.
తెనాలిపట్నంలో శుక్రవారం సాయంత్రం నిర్వహించిన బైక్ ర్యాలీలో పెద్ద సంఖ్యలో హిందూ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ నెల 5వ తేదీ ఆదివారం విజయవాడ సమీప గన్నవరంలో నిర్వహిస్తున్న హైందవ శంఖారావం బహిరంగ సభకు సన్నాహంగా ఈ బైక్ ర్యాలీని చేపట్టారు. హిందూ సంఘాల నాయకులు, కార్యకర్తలు కాషాయ జెండాలతో బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. హైందవ శంఖారావం సభను అందరూ జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ బైక్ ర్యాలీలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ తదితర హిందూ సంఘాలు పాల్గొన్నాయి.
ప్రభుత్వాలకు విన్నవించడం కోసం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించడం కోసం విశ్వ హిందూ పరిషత్ ఈ జనవరి 5 విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ పక్కన ఆదివారం హైందవ శంఖారావ సభ పిలిచింది. ఆ పిలుపులో లక్షలాదిగా హిందువులు పాల్గొని హిందువుల మనోభావాలు ఏవైతే దెబ్బతింటున్నాయో వాటిలన్నింటినీ పరిరక్షణకు ప్రభుత్వాలని కోరటం ఉంటుంది. ప్రభుత్వాలు వినకపోతే మన తర్వాత ఉద్యమం ఇంకా ఉధృతం చేయాల్సి ఉంటుంది. జై శ్రీరామ్.
ఈరోజు హైందవ శంఖారావాన్ని పురస్కరించుకుని జనవరి 5న కేసరపల్లి దగ్గర గన్నవరం దగ్గర ఏదైతే హైందవ శంఖారావం జరుగుతూ ఉందో సుమారు 7 లక్షల మంది హిందువులతో ఆ రోజు సమ్మేళనం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఉద్దేశించి రోజు అన్ని గుళ్ళకు తిరుగుతా, అన్ని సెంటర్స్కి తిరుగుతా తెనాలిలో ఉన్నటువంటి బైక్ ర్యాలీ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అనేక అవినీతులు పాల్పడుతూ ఉన్న దేవాలయాల్లో దేవుడి భూమి, దేవుడి యొక్క డబ్బు కానీ దేవుడి యొక్క భూమి ఏది కూడా దేవుడికి చెందడం లేదు. అనేక విధాలుగా ఆ డబ్బుని అనేక విధాలుగా వాడుతూ ఉన్నారు. సో ఇలాంటి అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలని, ఇలాంటి అన్ని మళ్ళీ జరగకూడదని చెప్పేసి ఏదైతే చట్టాలు ఉన్నాయో అవన్నీ తీసుకోవాలి. ధర్మో రక్షత రక్షత అని చెప్పి మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి అని చెప్పి ఎల్లుండి మనం కేసరపల్లి దగ్గర నిర్వహించే సభ.